ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూలై పదహారున చంద్రగ్రహణం. మరి ఈ చంద్రగ్రహణం వల్ల ఆ రోజున మనం పాటించవలసిన నియమాలు, దోష నివారణ ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆషాఢ మాసంలో జూలై పదహారున నూట నలభై తొమ్మిది ఏళ్ల తర్వాత ఆషాఢ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ధనుసు రాశిలో శని కేతు వక్ర నడకలో ఏర్పడనున్నది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్ మినహా అన్ని ప్రాంతాల్లోనూ కనువిందు చేయనున్నది. అంతేకాక చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ సంవత్సరంలో ఏర్పడే రెండో చివరి చంద్రగ్రహణం అని ఖగోళ శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. సాధారణ చంద్రగ్రహణం అంటే చంద్రునికి సూర్యుడి మధ్య భూమి వస్తుంది. అప్పుడు చంద్రుడు భూమి మీద ఉన్న వారికి కనిపించడు. ఈ గ్రహణాన్ని చంద్రగ్రహణం అంటారు. సాధారణంగా గ్రహణ సమయంలో దేవాలయాలు మూసివేయటం, నదులు సముద్రాల్లో జపం, స్నానం వంటి పుణ్యకార్యాలు ఆచరించడం వంటివి వింటూ ఉంటాం. గ్రహణ సమయంలో వాతావరణంలో ఎన్నో రకాల మార్పులు కలుగుతాయి. అందువల్ల గర్భిణీ స్త్రీలపై కిరణాలు పడకుండా ఉంటే మంచిదని, గర్భస్థ శిశువుకు ఎటువంటి ఇబ్బందులు పడకూడదనే ముందు చూపుతో పెద్దలు గ్రహణ సమయంలో జాగ్రత్తలు తీసుకోమని చెప్పారు. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకూడదు. అలాగే అటు ఇటు కదలకుండా పడుకోవాలి. గ్రహణం చూడాలని అనిపిస్తే బయటకు వచ్చి చూడకుండా టీవీలో చూడవచ్చు. పెద్దవారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. దానిలో తప్పకుండా పరమార్థం ఉంటుంది. గ్రహణం అని తెలిసినప్పుడు దర్భలను ఇంట్లో వేసి తర్వాత పచ్చళ్ళ మీద, ఆహార పదార్థాల మీద వేస్తారు. ఇలా చేయటం వల్ల ఆహార పదార్థాలు పాడవని నమ్మకం. గ్రహణ సమయంలో ఆహారం తీసుకుంటే ఆహారం జీర్ణం కాదు. వాతావరణ మార్పులే దీనికి కారణం. అందువల్ల గ్రహణ సమయానికి రెండు గంటల ముందే ఆహారం తీసుకోవాలని చెప్తున్నారు. గ్రహణం పట్టు స్నానము, విడుపు స్నానము చేయాలి. ఆ సమయంలో మంత్ర పునరుచ్చరణ చేయటం వల్ల అధిక ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. చంద్రగ్రహణం ఉత్తరాషాఢ నక్షత్రంలో ఏర్పడటం వల్ల ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్న ధనుస్సు, మకర రాశులకు మంచిది కాదని పండితులు తెలుపుతున్నారు. అలాగే ఈ రాశుల వారి చంద్రగ్రహణం చూడకూడదు. వీరు గ్రహణం పూర్తి అయ్యాక తలంటు స్నానం చేసి ఇష్ట దైవాన్ని పూజించాలి. ఈ విధంగా చేస్తే ఉత్తరాషాఢ నక్షత్రం, ధనుసు రాశి, మకర రాశి వారికి గ్రహణం కారణంగా చెడు ప్రభావం కలగదు. మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశుల వారికి శుభమని, తులరాశి, కుంభరాశుల వారికి మధ్యమంగా ఉంటుందని అంటున్నారు. జూలై పదహారో తేదీ అర్ధరాత్రి తర్వాత పన్నెండు పన్నెండు గంటలకు చంద్రుడు భూమి ఉపఛాయలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో చందమామ చుట్టూ పలుచని నల్లటి పొర ఆవరించినట్టు కనిపిస్తుంది. చంద్రుడు ఒంటి గంట ముప్పై ఒక నిమిషాల సమయంలో భూమి ప్రఛాయలోకి ప్రవేశించడంతో గ్రహణం ప్రారంభమవుతుంది. ఉదయం మూడు గంటల ప్రాంతంలో గరిష్ట గ్రహణం కనిపిస్తుంది. తర్వాత మెల్లిగా బయటకు రావడం ప్రారంభమవుతుంది. ఉదయం నాలుగున్నర గంటలకు ప్రఛాయ నుంచి బయటకు రావడంతో గ్రహణం పూర్తవుతుంది. ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు చందమామ భూమి ఉపఛాయ నుంచి బయటకు వస్తుంది. అంటే చంద్రగ్రహణం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుంది.
మనకారకుడు చంద్రుడు కాబట్టి మానసిక ఒత్తిడి లేకుండా మనసు ప్రశాంతంగా ఉండాలంటే పరిహారాలు చేయాలి. ధనుసు రాశిలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఆ రాశితో పాటు ఆ రాశికి ముందు వెనుక ఉండే వృశ్చికం, మకర రాశి వారు జూలై పదిహేడున శివుడికి అభిషేకం చేస్తే మంచిది. ఒకవేళ అభిషేకం చేయడం కుదరకపోతే ఓం నమశివాయ మంత్రాన్ని పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు పఠిస్తే గ్రహణ ప్రభావం తగ్గుతుంది. అలాగే ఈ మంత్రాన్ని గ్రహణ సమయంలో పఠిస్తే వెయ్యి రెట్లు ఫలితం కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి గ్రహణం రోజున మరి ఎవరైతే చూడకూడదు, దోషాలు ఏంటనేది వీడియోలో తెలుసుకున్నారు కాబట్టి నియమాలు వీటిని తప్పకుండా పాటించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching friends.